బిహార్లో దారుణం. వరకట్నంగా కిడ్నీని అడిగిన అత్తమామలు. భారతదేశాన్ని వరకట్న సమస్య ఇంకా పీడిస్తూనే ఉంది. చదువుకున్నవారు, చదువు లేనివారు సైతం డబ్బుల కోసం కోడళ్లను పీడిస్తూనే ఉన్నారు. అయితే ఇప్పటి వరకు వరకట్నంగా డబ్బులు, బంగారం, భూములు ఇలాంటివి అడగడం అందరికీ తెలుసు. కానీ బీహార్లోని ముజఫర్పూర్ జిల్లా మిఠన్పురాకు చెందిన ఓ కుటుంబం వీటన్నిటిని దాటేసింది. ఏకంగా కిడ్నీనే కట్నంగా అడిగింది. వివరాల్లోకి వెళ్తే బీహార్లోని ముజఫర్పూర్ జిల్లా మిఠాన్పురాకు చెందిన దీప్తికి బోజ్హాన్ ప్రాంత యువకుడితో 2021లో పెళ్ళైంది. పెళ్ళైన కొత్తలో అంతా బాగానే ఉంది. కానీ ఆ తర్వాత నుంచి దీప్తి అత్తమామలకు వేధింపులు మొదలయ్యాయి. వారు ఆమెను అదనపు కట్నంగా డబ్బులు, బైక్ ఇవ్వాలని వేధించడం మొదలుపెట్టారు. వాటి కోసం దీప్తి బాధలు పెట్టారు. అన్నీ ఓర్చుకుంటూ వస్తున్న దీప్తికి ఈ క్రమంలో మరో కష్టం ఎదురైంది. ఆమె భర్తకు కిడ్నీలో ఒకటి పాడైంది. అందుకని దీప్తిని అదనపు కట్నంగా ఒక కిడ్నీని ఇవ్వాలని అత్తమామలు వేధించడం ఒత్తిడి పెంచారు. కిడ్నీ ఇచ్చేందుకు నిరాకరిస్తుందంటూ భర్త అత్తమామలు ఆమెను చావబాది ఇంటి నుంచి గెంటేశారు. దీంతో విసిగిపోయిన దీప్తి పుట్టింటికి వెళ్లిపోయింది. అక్కడ పోలీస్ స్టేషన్లో అత్తమామల మీద ఫిర్యాదు చేసింది. రాజీ యత్నాలు ఫలించకపోవడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ కేసులో దీప్తి భర్త, అత్తమామలు సహా మొత్తం నలుగురిని నిందితులుగా చేర్చారు.